మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో మీ ముందుకు వస్తున్నాను. ఉగాది సందర్భ మనం ఎక్కడికి వెళ్ళినా సంతోషం మరియు ధైర్యం పంచుతూ ఉగాది స్ఫూర్తిని జరుపుకుందాం. ఉగాది అంటే ఉత్సవం, గౌరవం, ఆనందం, ధనం, ఐశ్వర్యం ఇవన్నీ ఎల్లప్పుడూ మనందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీ క్రోధినామ నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ కుసుమకుమారి జే. ఉగాదిని పురస్కరించుకొని మా చెల్లెలు పాడుతున్నటువంటి ఒక మంచి కమ్మని ఉగాది పాటను విందాము మరి.
గగ మమ ప ప ప స ని మ ప స ని ప మ గ మ ని ప. గగ మమ ప ప ప స ని మ ప స ని ప మ గ మ ని ప. చిగురించే కాలానికి మరో జన్మ దినోత్సవం. చిగురించే కాలానికి మరో జన్మ దినోత్సవం. చైత్ర జైత్ర యాత్రకు సర్వత్ర మహాపునర్నవం. సెలలాలల పాటలతో తేటి వీణమిటులతో పూల తీగాటలతో గాలివాగ మాటలతో చిగురించే కాలానికి మరో జన్మ దినోత్సవం. గగ మమ ప ప ప స ని మ ప స ని ప మ గ మ ని ప. వేకువ పొద్దుల వారు వెలుగు ముగ్గు పెడుతుంటే చిలక ముక్కుల వారు చిగురు తోరణం కడితే. వేకువ పొద్దుల వారు వెలుగు ముగ్గు పెడుతుంటే చిలక ముక్కుల వారు చిగురు తోరణం కడితే. కొమ్మ కొమ్మ కోకిలమ్మ సన్నాయి స్వాగతమంటే కొమ్మ కొమ్మ కోకిలమ్మ సన్నాయి స్వాగతమంటే కులుకులన్నీ కలబోసి కుడి పాదం ముందు మోపి కులుకులన్నీ కలబోసి కుడి పాదం ముందు మోపి వచ్చినట్టే వచ్చి మరి వస్తానని అంటున్నది. వచ్చినట్టే వచ్చి మరి వస్తానని అంటున్నది. క్షణమో సగమో యుగమో ఆగని అతిథి అందని ఈ ఉగాది.
క్షణమో సగమో యుగమో ఆగని అతిథి అందని ఉగాది ఉగాది. గగ మమ ప ప ప సని మ ప సని ప మ గ మ ని ప. చిగురించే కాలానికి మరో జన్మ దినోత్సవం, చైత్ర జైత్ర యాత్రకు సర్వత్ర మహాపునర్నవం. సెలలాలల పాటలతో తేటి వీణ మిటులతో పూల తీగ ఆటలతో గాలివాగ మాటలతో చిగురించే కాలానికి మరో జన్మ దినోత్సవం. గగ మమ ప ప ప సని మ ప సని ప మ గ మ ని ప. మామిడి తోటల వారు మధుర విందు చేస్తుంటే, మామిడి తోటల వారు మధుర విందు చేస్తుంటే, చెరుకు మోపుల వారు తీపి విల్లు వేస్తుంటే, చెరుకు మోపుల వారు తీపి విల్లు వేస్తుంటే, మా పటేళ మల్లె కొమ్మ మరువం పరువం అంటే, మా పటేళ మల్లె కొమ్మ మరువం పరువం అంటే, పులుపులన్నీ కలబోసి తీపి చేదు ముద్ద చేసి, పులుపులన్నీ కలబోసి తీపి చేదు ముద్ద చేసి, బ్రతుకును అర్ధాన చూపి బయలుదేరిపోతున్నది, బ్రతుకును అర్ధాన చూపి బయలుదేరిపోతున్నది. కలయో కథయో నిజమో ఆశల విడిది అందని ఉగాది. కలయో కథయో నిజమో ఆశల విడిది అందని ఉగాది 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 ఉగాది.
విన్నాం కదా, తన మధురమైన గాత్రంతో మనందరినీ ఉగాది పాటతో అల- అలరించింది. మరి ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరూ క్రోధాన్ని ఉపశమనం చేసుకుని సంయమనంతో అందరూ నడుచుకుంటారని, సో మంచి మనసుతో ఎల్లవేళలా అందరూ కలకంగా కలకాలం సుఖంగా సంతోషాలతో ఉంటారని కోరుకుంటూ మీ కుసుమ కుమారి జే అమ్మ videos at Kusuma nine nine seven. మరి వీలైతే ఒక లైక్ షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందాం.